Hello everyone, welcome back to my channel. నేను మీ మీనా ప్రసాద్. ఈరోజు అయితే నిమిషాల్లో అయిపోయి ఆనియన్ ఎగ్ కర్రీ అయితే చూపిస్తున్నాను. మనం తొందరలో చేసుకోవాలంటే ఈ కర్రీ చేసేసుకోండి, ఈజీగా అయిపోతుంది. ముందైతే కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఇలా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. తర్వాత వచ్చేసి ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి కలిపేసి పచ్చివాసన పోయే వరకు ఒక వన్ మినిట్ దాన్ని కూడా అలా ఫ్రై చేయండి. తర్వాత ఇందులోనే పసుపు యాడ్ చేసి మళ్ళీ ఒకసారి కలిపేయండి. ఇప్పుడు వచ్చేసి టేస్ట్కి సరిపడా కారం అలాగే ఉప్పు ఇవి వేసేసుకొని కలిపేసి ఒక పావు గ్లాస్ వాటర్ వేయండి. పావు కంటే కూడా తక్కువగా వాటర్ వేయండి. వేసి ఒక్కసారి అలా కలిపేసి మీరు ఎన్ని ఎగ్స్ అయితే కొడదాం అనుకుంటున్నారో అన్ని ఎగ్స్ ఆ కడాయిలో కొట్టేసుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మంచిగా కింద కుక్ అయ్యే వరకు వెయిట్ చేయండి. తర్వాత నెమ్మదిగా ఎగ్స్ని ఇలా టర్న్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ ఎగ్స్ ఏంటంటే బగోనా మనకి ఎంత ఫ్రీగా ఉంటే అంత మంచిగా కుక్ అవుతాయి. ఇరికిరికి మాత్రం వేయొద్దు, ఎందుకంటే ఎగ్స్ అనేటివి చితికిపోతాయి కాబట్టి ఇలా ఫ్రీగా ఉన్న వాటిలోనే వేసుకోండి. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత ఇంకొక రెండు నిమిషాలు మూత పెట్టేసి మళ్ళీ కింద సైడ్ కూడా కుక్ అయిన తర్వాత మళ్ళీ టర్న్ చేసుకోవాలంటే టర్న్ చేసుకోవచ్చు, లేదంటే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. అంతే, ఎంతో ఈజీ అయిన ఆనియన్ ఎగ్ కర్రీ రెడీ.